తిరుపతి జిల్లా గోడూరు పట్టణంలోని మాయా బజార్ సమీపంలో ఉన్న సిపిఎం కార్యాలయం కసుకుర్తి కోటేశ్వరరావు భారతీ దంపతుల దాతృత్వంతో వారి కుమార్తె డాక్టర్ కసుకుర్తి భార్గవి జన్మదినం పురస్కరించుకొని కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇరవై మంది వృద్ధులకు వికలాంగులకు కూరగాయలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమంలో అతిమంజరి గోపాల్ పర్వతాల రమేష్ రమణయ్య కసకుర్తి కోటేశ్వరరావు భారతి తదితరులు పాల్గొన్నారు కృపా సేవా సంఘం చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలు ఇంకా చాలా చాలా జరిగి మంచి అభివృద్ధికి రావాలని కోరుకుంటున్నాను ఎందుకంటే మా దగ్గర మేము వచ్చి మీ దగ్గర చేయలేని పరిస్థితి అలాంటప్పుడు వాళ్ళ ద్వారా చేయడము అనేది మాకు చాలా సులభంగా ఉంటుంది ఈ దినం మా పాపం పుట్టినరోజు సందర్భంగా మీ తండ్రి కూడా ఈ అలసరుకులు ఇస్తున్నాము అంతేకాదు ఇంకా ఎప్పుడైనా మాకు చేతనైన సహాయము ఈ కృపా సేవా సంస్థ ద్వారా చేయాలా అని వాళ్ళు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయలేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాంటివి మేము చేస్తాము అని ముందుకు రావడం మేము చేయలేము వాళ్ళు వచ్చి చేస్తున్నారు వాళ్ళ సంస్థ ఇంకా అభివృద్ధి చెంది మీ అందరికీ కూడా మంచి ఆరోగ్యము సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి మా మా చిన్నమ్మాయి భార్యలు జన్మదినాన్ని పురస్కరించుకొని పేదలకు వృద్ధులకు వికలాంగులకు సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కృపా ట్రస్ట్ ద్వారా చేస్తున్నాము మీ అందరూ కూడా మీ అందరూ కూడా వచ్చేసి ఆరోగ్య సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు సిపిఎం ఆఫీసు నందు మన పసుపు డాక్టర్ భారతీయు గారు జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ వృద్ధులకు కూరగాయలు పంపిణీ చేయడం జరుగుతుంది వాళ్ళు తల్లిదండ్రులు కస్కుర్తి కోటేశ్వరరావు గారు అలాగే భారతీయ మేడం గారు ఆ దంపతులు ఇద్దరు చేతుకుండా ఈ మంచి కార్యక్రమం చేయటం చాలా సంతోషం అలాగే భారతీయ గారికి మన ట్రస్ట్ సభ్యులందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళకి మంచి ఆరోగ్య ఐశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ ఇంకా ముందు ముందు ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మా అందరి ఆశీస్సులు మీ అందరి దీవెనలు వాళ్ళ మీద ఉండాలని కోరుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమానికి ముందుకు వచ్చిన మా భారతి మేడం గారికి అలాగే మా కోటేశ్వరరావు సార్ గారికి ప్రత్యేకంగా మా క్రెష్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చిన సిపిఎం ఆఫీసు శివయ్ గారికి అలాగే సురేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మాకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నమస్కారం ఈరోజు ఈ నిత్యోత్సవం స్పష్టం చేస్తున్న మేడం గారు శ్రీ కస్మూర్తి వార్తలు గారు వాళ్ళ కుటుంబ కుటుంబ సభ్యులు కోటేశ్వర సార్ గారికి వార్త మేడం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు మా ట్రస్ట్ సేవ సేవ ట్రస్ట్ ద్వారా ఈ విప్లాదులు వృత్తులకు నిత్యావసర సరుకులు శ్వాస చేస్తున్న రాణ గారికి పప్పు సభ్యులకి మంచి ఆరోగ్యాలతో ఆరోగ్యాలతో ఇటువంటి ఇలా సేవలు మరెన్నో చేయాలి పది మందికి ఉభయ కార్యక్రమంలో పాల్గొనాలని అది కోరుకుంటూ మా ధన్యవాదాలు ఎలక్ట్రాన్ మీడియా ప్రింట్ మీడియా వారికి కూడా నా ధన్యవాదాలు అందరికీ నమస్కారం వచ్చినటువంటి పెద్దలకి వేదిక ఆల్రెండ్ పెద్దలకి మరియు కృపాచావా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కట్కం శ్రీనివాసు గారికి మరియు కృపాచావ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం ఈరోజు కస్పుర్తి భాగ్దేవి గారి జన్మదినం సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి కసుకుర్తి కోటేశ్వరరావు గారు భారతమ్మ సహకారంతో ఈరోజు పేదలకి ముద్దు ఈ యొక్క కూరగాయలు నిత్యావసర వస్తువులు కూరగాయలు అన్ని ఇవ్వడం జరుగుతుంది ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే కొంతమంది బజారా పోయి తెచ్చుకోలేని వాళ్ళు అవకాశం ఉండి కూడా పోలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్న కోపం వాళ్ళందరికీ సహాయం చేయడం చాలా సంతోషంగా ఉంది ఈ యొక్క ఇచ్చినటువంటి భారత మేడం గారు కోటేశ్వరరావు గారు వాళ్ళ కుటుంబాలు క్షేమంగా సంతోషంగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ సెలవు